ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట నలభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము నూట నలభై నామాలకి అర్థాలైతే విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను అనమాట. అక్కడి నుంచి అయితే వినడానికి ప్రయత్నం అయితే చేయండి. లలితా సహస్రనామములోని ప్రతి నామాన్ని కూడా అర్థం తెలుసుకుని పారణ చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమ్మవారు ఏ విధంగా మన మీద ప్రేమ చూపిస్తారు, ఆవిడ శాంత స్వరూపిణి, తర్వాత అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటివన్నీ కూడా చెప్పి ఉన్నారనమాట. ఇలాంటి విని మనం పారణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. ఈ రోజున మనము నూట నలభై ఒకటో నామము నుంచి అయితే మనము విందాము. నూట యాభై వరకు నామాలు అయితే విందాం. ముందుగా నూట నలభై ఒకటో నామము శాంత. ఇది రెండు అక్షరాల నామము. మనము అమ్మవారికి నమస్కరించేటప్పుడు శాంతాయై నమః అని నమస్కరించాలి. శాంత అంటే ఏ విధమైన ఒడిదుడుకులు, తొత్రుపాటు లేనిది అని అర్థం. అనుకూల ప్రతికూల పరిస్థితులు కానీ, ప్రమోద ప్రమాదములు కానీ, లాభనష్టములు కానీ, సుఖదుఖములు కానీ, జయాపజయములు కానీ, మరి ఇటువంటి ఇతరేతములైన ద్వంద్వముల వలన ఏ విధమైన ఉద్వేగమును, భీతిని, తొత్రుపాటును కలుగని చిత్త నిశ్చలతత్వ స్థితిని శాంతము అంటారు. ఈ స్థితిని శృంగారాది నవరసాల్లో శాంతరసంగా నర్తకులు అభినయిస్తారు. ఈ శాంతము యొక్క రూపమే అమ్మవారు. చిత్తవృత్తి నివృత్తిని సూచించే స్థితిని శాంతము అంటారు. ఈ స్థితి నిష్క్రియత్వ అలసత్వాలతో ఏమీ పట్టనట్లు, నిమ్మకు నీరెత్తినట్లు కదలకుండా కూర్చుని స్థితి మాత్రం కాదు. సాధనతో శాంత స్థితిని పొందవచ్చును. ఈ స్థితి సాధనలు చాలా విలువైన స్థితి. ఖరీదైనవి పొందడం కష్టం కావచ్చు, కానీ విలువైనవి పొందడం కష్టం కాదు. బంగారము, ఆస్తి ఇలాంటివి ఖరీదైనవి, ఇవి పొందడం కష్టం కావచ్చును. కానీ నిర్మలత్వము, ప్రశాంతత, గాలి, శ్వాస లాంటి విలువైన వాటిని పొందడం కష్టము కాదు. ష అను అక్షరంతో అంతమగునది. ష ప్లస్ అంత శాంత. సాధన ఈ షకార సంబంధమైన షమును పొంది అనగా శాంతిని అనగా నిశ్చల చిత్తాన్ని పొంది శ్రీం అని అమ్మవారిని చేరడంతో పూర్తవుతుంది. ఈ యోగ్యతాస్థితిని ఇచ్చు అమ్మవారిగా ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. ఏ విధమైన ఒడిదుడుకులు తొత్తుపాటు లేనిది అని, శకార సంబంధమైన శమును పొం పొందింపజేసి సాధకుని తన దగ్గరకు చేర్చునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత నూట నలభై రెండవ నామము నిష్కామ. ఇది మూడు అక్షరాల నామము. మనం అమ్మవారిని నమస్కరించేటప్పుడు నిష్కామాయై నమః అని చెప్పాలి. నిష్కామ అంటే కామము లేనిది, అనగా ఏ కోరికయు లేనిది అని అర్థం. ద్రవ్య వస్తువుల మీద మనసు నిలిస్తే కామము ఉద్భవిస్తుంది. కోరబడేదాన్ని బట్టి అల్పకామము మహాకామము అని రో కామము రెండు రకాలు. దుఃఖానికి దారి తీసేవి అవి తీరిన తర్వాత కూడా ఇంకా ఏవో కావాలనిపించేవి కూడా అల్పకామాల కిందకు వస్తాయి. రేడియో కొన్న తర్వాత టీవీ, టీవీ తర్వాత వీసీఆర్, ఇలా వీటికి అంతు అంతం ఉండదు. తన కోసం తన వారి కోసం మాత్రం పరిమితం అయ్యేవి కూడా అల్పకామాల క్రిందకే వస్తాయి. సాధారణంగా మనకుండే కామాలన్నీ ఈ తరగతికి చెందినవి. ప్రళయం తర్వాత సృష్టికి ముందు సృష్టిద్దామనుకున్న కోరికను మహాకామము అంటారు. ఈ మహాకామం కలిగిన వాడే మహాకామేశ్వరుడు. ఈ మహాకామ స్వరూపం మహాకామేశ్వరి. ఈ మహాకామ లక్ష్యంలో స్వార్థం లేదు కాబట్టి ఇది నిష్కామం క్రిందకే వస్తుంది. ఏ విధమైన కోరికయు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట నలభై మూడవ నామము నిరుపప్లవ. ఇది ఐదు అక్షరాల నామము. నిరుప మనం అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరుపప్లవాయై నమః అని నమస్కరించాలి. నిరుపప్లవ అంటే హద్దులు ఉల్లంఘించుట లేనిది అని అర్థం. నిరు తర్వాత ఉపప్లవం అంటే సాధారణంగా ఉపద్రవం అన్నీ ఆపద అని ప్రళయమని చెప్తాం, కానీ ఉపప్లవం అంటే నిజమైన అర్థము హద్దులు ఉల్లంఘించడం. నిరూపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించకపోవడం. ఉపప్లవం చేయడం వల్లనే, అంటే హద్దుల్ని ఉల్లంఘించడం వల్లనే విపత్తులు వస్తాయి. కానీ ఆ విపత్తులు మనం ఉప ఉపప్లవాలు అంటాం, ఉపప్లవాలు అంటాం. ఎన్నడూ హద్దులను ఉల్లంఘించన ఉల్లంఘించనిది అమ్మవారు. అమ్మవారు అనే ఈ ప్రకృతిలో పంచభూత పదార్థ వృక్షాదుల ధర్మాలు ఎప్పుడూ ఉల్లంఘించబడవు. హద్దులను ఉల్లంఘించనిది అని ఈ నామానికి అర్థం, లేదా హద్దులను ఉల్లంఘించడం లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట నలభై నాలుగవ నామము నిత్యముక్త. ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిత్యముక్త్యాయై నమః అని నమస్కరించాలి. నిత్యముక్త అంటే ఎప్పుడునూ సంగమము లేనిది అని అర్థం. అమ్మవారు సృష్టి స్వరూపిణి అయినప్పటికీ ఆవిడకు దేనితోనూ సంగం లేదు. కొండ బద్దలైన చిట్లిన బీటిల్లిన ఆ కొండలాగానే ఆ కొండలాగా తయారయ్యే ద్రవ్యమైన మట్టికి ఏ బాధ ఉండదు, ఏ విధమైన దుఃఖము ఉండదు. అవన్నీ కొండకే. ప్రపంచమంతా అమ్మవారితోనే తయారైన ప్రపంచంలో ఉండే అమ్మవారి రోగాలు, రోచులు మొదలైన ఈతి బాధలు ఆవిడకు ఉండవు.
బొమ్మలకు గీతలకు చెరపబడతాయి, చెర చెరపబడాలు సరిగా కనబడకపోవడాలు ఉండవచ్చునేమో కానీ బొమ్మకు గీతలకు చెరపబడడాలు సరిగా కనబడకపోవడాలు ఉండవచ్చునేమో కానీ అవన్నీ వ్రాయబడిన బోర్డుకు ఉండవు. అలా జరిగిన బోర్డుకు ఏమీ పట్టదు. ఇలా సంగం ఉండని స్థితిని ముక్త స్థితి అంటారు. అమ్మవారు ఎప్పుడు ముక్త స్థితిలోనే ఉంటుంది. జనన మరణాలు లేనప్పుడే నిత్యత్వం ఉంటుంది. నిత్యత్వం ఉన్న సంగం లేక పోవడమే విశేషం. అసలు ఈ నామాన్ని విశే విశేషణ ఉభయపద కర్మధారయ సమాసంగా కూడా చెప్పుకోవచ్చును. ఎందుకంటే నిత్యత్వం అనేది ఒక విశేషణ, ముక్తిత్వం అనేది రెండో విశేషణం. కాబట్టి అమ్మవారి నిత్యత్వ ముక్తిత్వ లక్షణాలు కలది. నిత్యత్వం అంటే ఎప్పుడూ ఉండడం, ముక్తిత్వం అంటే విమోచనతత్వం లేదా విడుపు. ఈ రెండు విశేషణాలు పరస్పరం విరుద్ధంగా ఉన్నట్లు అనిపిస్తాయి. జీవన్ముక్త స్థితికి కూడా ఇలాగే రెండు లక్షణాలు ఉంటాయి. అందుకే అమ్మవారిని ఈ నామంతో ఉపాసిస్తే జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. ఎప్పుడును ఎటువంటి సంగమును లేనిది, నిత్యత్వ ముక్తిత్వ లక్షణాలు గలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది నూట నలభై ఐదవ నామము నిర్వికార. ఇది నాలుగు అక్షరాల నామము. మనము అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్వికారాయే నమః అని నమస్కరించాలి. నిర్వికార అంటే ఏ విధమైన వికారములు లేనిది అని. వికారాలు ఆరు విధాలు ఉంటాయి. పుట్టడం, ఉండటం, పెరగడం, మార్పు చెందడం, కృషించడం, నశించడం. ఈ ఆరింటిని షడ్వికారాలు అంటారు. భౌతిక జీవులందరికీ ఈ ఆరు వికారాలు ఉంటాయి. ఈ వికారాల్లో ఏ ఒక్క వికారము లేనిది అమ్మవారు. మార్పులు, వికారాలు, విపధానాలు ఆమె నేపథ్యంలో జరుగుతాయేమో కానీ ఆమెకు ఉండవు. ఏ విధమైన వికారాలు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట నలభై ఆరవ నామము నిష్ప్రపంచ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నా మనము అమ్మవారిని నమస్కరించేటప్పుడు నిష్ప్రపంచాయై నమః అని చెప్పాలి. నిష్ప్రపంచ అంటే ప్రపంచంతో ముడిలేనిది అని అర్థము. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, ఇలా ఐదు ఐదు చొప్పున ఉన్నదే ప్రపంచం. వీటితోనే ఈ ప్రకృతి నిండి ఉంటుంది. అయితే వీటన్నింటికీ మూల ప్రకృతి అమ్మవారు. అయినా ప్రపంచ వస్తు సముదాయంతో ముడిపడి ఉండదు. అవి తన యందు ఉంటాయి కానీ తనవి కాదు. రకరకాల ఆభరణాల నిండా ఉండేది బంగారమే. అయినా ఆ ఆభరణాలు బంగారమునందు వివిధ ఆకారాలు పరిణామాల్లో మలచబడి ఉంటాయి కానీ బంగారానికి ఆ నగల్లో ఇరుక్కుపోవాల్సి ఇరుక్కుపోవాల్సిన సంగతి లేదు, ఇరుక్కుపోవాల్సిన గతి లేదు. సొట్టలు, వంకర పోవడాలు, తెగిపోవడాలు నగలకు ఉంటాయి కానీ బంగారానికి ఉండవు. అలాగే ప్రాపంచికమైన లక్షణాలు, విలక్షణాలు, రూపాలు, విరూపాలు మూల ప్రకృతి అయిన అమ్మవారికి ఉండవు. ప్రపంచంతో ముడి లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నూట నలభై ఏడవ నామము నిరాశ్రయ.
ఇది నాలుగు అక్షరాల నామము. మనము అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరాశ్రయాయై నమః అని చెప్పాలి. నిరాశ్రయ అంటే ఆశ్రయము లేనిది, ఆశ్రయము అవసరము లేనిది అని అర్థం. ఆధారము ఆశ్రయము అని రెండు రకాలుగా అవసరాలు మనకు ఉన్నాయి. పాత్రలో నీళ్లు ఉంటే నీళ్ళని అధేయమని, పాత్రను ఆధారమని, నీళ్లకు పాత్ర ఆధారం అని అంటారు. కర్రకు తీగ అల్లుకొని ఉంటే తీగను ఆశ్రితము అని, కర్రను ఆశ్రయమని అంటారు. అలాగే ప్రపంచంలో మనం ఉండాలంటే కావలసినవి ఆధారము, ఆశ్రయము. చోటు, గాలి, వెలుతురు, నిప్పు, నీళ్లు, అన్నం, ఇవి కావాలి. ఇవి ఆధారాలు. అలాగే ఉద్యోగం, ఇల్లు, వాహనము మొదలైనవి కూడా కావాలి. ఇవి ఆశ్రయాలు. ఈ ఆధార ఆశ్రయాలతో మనం జీవనం ముడిపడి ఉంటుంది. బతకడానికి ఆశ్రయం కంటే ఆధారం ముఖ్యం. ఈ ఆధార ఆశ్రయాలు రెండు మనకు అమ్మవారి. కానీ అమ్మవారికి ఈ రెండు అవసరాలు లేవు. అందుకని ఆమె నిరాధార, నిరాశ్రయ, ఏ ఆశ్రయము లేనిది అని ఏ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట నలభై ఎనిమిదవ నామము నిత్యశుద్ధ. ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిత్యశుద్ధాయై నమః అని నమస్కరించాలి. నిత్యశుద్ధ అంటే ఎల్లప్పుడూ శుద్ధమైనది అని అర్థం. ఒక వస్తువునందు, ఒక వ్యక్తి అందు మనకు ఉండే మానసిక దృష్టి చేత ఆ వస్తువుకు పరిశుద్ధత్వము అపరిశుద్ధత్వము ఉంటాయి. కానీ వాటి అందరి సర్వాంతర్యామిత్వం చేత అవి ఎప్పుడూ పరిశుద్ధములే. వాటి రసాయనిక విశ్లేషణ చేత అవి ఎప్పుడు పరిశుద్ధములే. అపరిశుద్ధత్వానికి సంబంధించిన ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు వాటితో రూపొందే అపరిశుద్ధ మూలకాలు అని వేరే ఉండవు. నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం పెట్టే పండు మనం పరిశుద్ధమైంది అనుకుంటే అది చెట్టు ఉమ్మేస్తేను విసిరేస్తేను వచ్చేదే వచ్చిందే కదా. పశు విసర్జనాలు అపరిశుద్ధమని మనం అనుకుంటే అది చెట్లకు పరిశుద్ధమైన ఆహారం అవుతుంది కదా. కాబట్టి ఆ పరిశుద్ధము అపరిశుద్ధము అనేవి మన మానసిక దృక్పథం మీద ఆధారపడి ఉండే భావనలే గాని సృష్టిలో అంతర్యామిగా ఉండే అమ్మవారే నిత్య శుద్ధురాలే. మంగళకరమైన మంత్రాలకు ఉపయోగిస్తే అక్షరాలకు పరిశుద్ధత్వము, తిట్లకు అపరక్రియలకు ఉపయోగిస్తే అక్షరాలకు అపరిశుద్ధత్వము రాదు. అక్షరాలు ఎప్పుడూ శుద్ధమైనవే. అదేవిధంగా అన్నింటిలోనూ సర్వంతర్యామిగా ఉండే అమ్మవారు కూడా నిత్య శుద్ధురాలే, ఎల్లప్పుడూ శుద్ధమైనది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నూట నలభై తొమ్మిదవ నామము నిత్యబుద్ధ. ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిత్యబుద్ధాయై నమః అని నమస్కరించాలి. నిత్యబుద్ధ అంటే ఎల్లప్పుడూ జ్ఞానస్వరూపురాలు ఆమె.
వెలగడం, మెలుకు రావడం, అర్థమవడం, ఇవన్నీ ఒకే తత్వాన్ని సూచించే మాటలే. విషయం అర్థం కాకపోతే బుర్ర మెలగడలేదు అంటాం. అలాగే అల ఆలస్యంగా అర్థమైతే ట్యూబ్ లైట్తో పోలుస్తాం. జ్ఞప్తికి రావడం అన్నా, మెలకువ రావడం అన్నా, అర్థం అవడం అన్నా ఒకటే. ఇవన్నీ మనలోని జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారి నిత్య బుద్ధి లక్షణమే సూచిస్తాయి. మన బుద్ధికి అమ్మవారి తేజస్సు సగం తెలుసు, ఆ పైన తేజస్సు బుద్ధే. మనకు మనస్సు ఎక్కువ, బుద్ధి తక్కువ ఉంటాయి. మనసు లేకుండా అంతా బుద్ధే ఉంటే నిత్య బుద్ధ అనే స్థితి వస్తుంది. పుట్టిన సద్బుద్ధి దైవానుగ్రహం అని, మన పురుష ప్రయత్నం దైవానుగ్రహం వల్ల అనుకూలించిందని తెలుసుకోవాలి, అనుకోవాలి. నిత్య జ్ఞానస్వరూపురాలు అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట యాభైవ నామము నిరవధ్య. ఇది నాలుగు అక్షరాల నామము. అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరవధ్యాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ అవిద్య నిరవధ్య. చెప్పరానిది అంటూ ఏమీ లేనిది అనగా నిందింపతగినది కానీ వంక పెట్టుటకు కానీ ఏదీ లేనిది అని అర్థం. బంగారము బంగారం లాగానే ఉంటే వంకలు పెట్టడానికి అవకాశం ఉండదు. ఆ బంగారంతో బొమ్మలు నగులు చేసినప్పుడే ముక్కు బాగుండలేదనో, కళ్ళు బాగుండలేదనో, సొట్ట ఉందనో వంకలు పెట్టడానికి అవకాశము ఉంటుంది. అమ్మవారు బంగారం లాంటిదైతే ఆ బంగారంతో చేసిన బొమ్మలు, నగలు, ఈ సృష్టిలోని జీవులు, వస్తువులు. ఈ నామాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవడం ఒక పద్ధతి. అమ్మవారు అన్ని వైపులా పరిపూర్ణమైన సలక్షణాలతో ఉండే సౌందర్య నిధి. ఏ విషయంలో దేన్ని పోల్చాలన్నా, ఎవరు వ్యక్తిత్వ సౌందర్యాదుల గురించి చెప్పాలన్నా అమ్మవారిని అన్నింటికీ ప్రమాణంగా అంటే కొలబద్దగా తీసుకోవాలి. ఆఖరికి సాముద్రిక శాస్త్రం కూడా అమ్మవారిని ప్రమాణంగా తీ తీసుకుని వ్రాయబడినది. కాబట్టి అమ్మవారిలో వంక పెట్టేవి నిందింపతగిన విషయాలు ఏముంటాయి? ఈ విధంగా అర్థం చేసుకోవడం రెండో పద్ధతి. నిందింప తగనిది కానీ వంక పెట్టుటకు కానీ ఏమీ లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. ఈ విధంగా మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట యాభై నామాలకి అర్థం విని ఉన్నాం కదా. తర్వాత నూట యాభై ఒకటో నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.